పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రాశి ఫలితాలు పరిశీలించే ముందు మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మేషరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి చాలా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. కారణం ఏమిటంటే ఎక్కడా కూడా ప్రతికూలత కలిగించేటటువంటి గ్రహస్థితి మేషరాశి వారికి లేదు. కారణం ఏమిటంటే మేషరాశికి రాస్యాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి జన్మరాశిలో స్వక్షేత్రంలో సంచరించేటప్పుడు మేషరాశి వారికి అనేక రకాలుగా బలం పెరుగుతుంది. బలం అంటే ఆర్థిక బలం కావచ్చు, అంగబలం కావచ్చు, ఆరోగ్య బలం కావచ్చు, ధన బలం కావచ్చు, అన్ని రకాలుగా కూడా సపోర్ట్ అనేటటువంటిది బాగా పెరుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే రాస్యాధిపతి జన్మస్థానంలో జన్మరాశిలో సంచరించేటప్పుడు చేసేటటువంటి పనులు చాలా ఉత్సాహవంతంగా పూర్తి చేయగలుగుతారు. ప్రతి దాంట్లో కూడా ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది. అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసంతో చేసేటటువంటి పనుల వలన మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి శుక్రుడు, ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయిన శుక్రుడు మీ జన్మరాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇక్కడ తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఈ రాశి వారికి అనుకూలత కలిగిస్తుంది. ఎటువంటి అనుకూలత కలిగిస్తుందంటే సప్తమ స్థానాధిపతి అయిన శుక్రుడు కూడా తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భార్య వైపు నుంచి కానీ, లేదా భర్త వైపు నుంచి కానీ, లేదా భార్య తరపు బంధువుల నుంచి కానీ, భర్త తరపు బంధువుల నుంచి కానీ అనుకూలత పెరుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో వారి వైపు నుంచి చేయూత అందుతుంది, సహాయం అందుతుంది, సహకారం అందుతుంది. ఎవరైనా సరే మేషరాశిలో జన్మించినటువంటి వారు దేనికోసమైతే తీవ్రంగా ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నం అంతా అక్కడ అనుకూలంగా మారుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా తృతీయ స్థానం కమ్యూనికేషన్కు సంబంధించినటువంటి స్థానం కాబట్టి తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఉన్నటువంటి కారణం చేత ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితులలో అయినా సరే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసంలో మేషరాశి వారికి అందుతాయి. అలానే తృతీయ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం కూడా జరుగుతున్నది. పంచమ స్థానాధిపతి అయిన రవి తృతీయ స్థానంలో బుధుడితో కలిసి సంచరించేటప్పుడు సంతానపరమైనటువంటి విషయాలలో, అంటే వారి యొక్క విద్య కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో, విద్యా సంబంధమైనటువంటి విషయాల కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వాటిట్లో దీర్ఘకాలికంగా చాలా కాలం నుంచి ఏర్పడినటువంటి ఆందోళనలన్నీ కూడా తొలగిపోతాయి. తృతీయ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయికతోటి మంచి విద్యాయోగం అనేటటువంటిది కూడా మేషరాశి వారికి కలుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే జన్మరాశిలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత గృహ ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఆకస్మికంగా నిర్మాణ ప్రయత్నాలు మొదలుపెట్టేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. అలానే పంచమ స్థానాధిపతి అయిన రవి కూడా తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సంతానపరంగా కానీ, ఉన్నత విద్యాపరంగా కానీ, ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో కానీ అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్లో ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి ఊహించినటువంటి విధంగా ప్రమోషన్స్ రావటం కానీ, అప్రిసియేషన్స్ రావటం కానీ, మంచి గుర్తింపు లభించడం, తద్వారా ఆనందాన్ని పొందడం అనేటటువంటిది కూడా ఇక్కడ మేషరాశి వారు పొందుతారు. అయితే షష్టాధిపతి అయినటువంటి బుధుడు కూడా తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొద్ది కొద్దిగా తగ్గుముఖం పట్టి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా కనుక తీసుకుంటే మీ రాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే శని. దశమ స్థానాధిపతి అయినటువంటి శని లాభస్థానములు స్వక్షేత్రములు సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈవెన్ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు కూడా ఎవరైతే వృత్తిపరంగా ఉద్యోగపరంగా చాలా విపరీతమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొంటూ ఉన్నారు ఇప్పటిదాకా, ఆ ఒత్తిడంతా తొలగిపోయి మంచి ఫలితం కలుగుతుంది. నూతన ప్రయత్నాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయని చెప్పచ్చు. ఒక మాటలో చెప్పాలంటే మేషరాశి వారికి ఎలా ఉండబోతుందంటే చాలా కాలం నుంచి పూర్తి కాకుండా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. తృతీయ స్థానంలో రవిబుధ గ్రహాల యొక్క కలయిక యొక్క కారణం చేత మీ ఆలోచనలు అనేటటువంటి ఫలవంతంగా మారుతూ ఉంటాయి. ఇప్పటిదాకా ఏదైతే ఆలోచనలు చేస్తూ ఉంటారో అవి కార్యరూపం దాల్చకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి వారికి కూడా ఆలోచనలు కార్యరూపం దాల్చి ఉపయోగపడుతూ ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే ఎవరైతే దీర్ఘకాలికంగా రుణ సంబంధమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ రుణాల యొక్క తీవ్రత కూడా తగ్గి రుణాలు తీర్చడం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అని చెప్పచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటూ ఉంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనేటటువంటి బ్రహ్మాండంగా లాభిస్తాయి. వ్యాపారంలో నూతన పెట్టుబడులకు ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. అంటే నూతనంగా వ్యాపారం ప్రారంభించేటటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి యోగాన్ని కలిగించేటటువంటి సమయం అని చెప్పాలి. మరి 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి 1:30 వరకు ఉండేటటువంటి సమయంలో ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ నుంచి 16వ తేదీ రాత్రి వరకు కుటుంబం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. అంటే కుటుంబ సంబంధమైన వ్యవహారాలలో ఎక్కడెక్కడ లోటుపాటు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఏమేం చేయాలనే విషయాల మీద కనుక ఫోకస్ చేసినట్లయితే కుటుంబ వాతావరణం చాలా ఆనందకరంగా మారుతూ ఉంటుంది. అలానే ఈ 1వ తేదీ 16వ తేదీ మీరు శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలలో కానీ వివాహ ప్రయత్నాలు కానీ చక్కగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. 16వ తేదీ రాత్రి 1:30 గంటల నుంచి 19వ తేదీ ఉదయం 11 గంటల 2 నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని కలిగిస్తుంది. విశేషమైనటువంటి యోగాన్ని కూడా కలిగిస్తుంది. వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలు పొందడం కానీ శుభవార్తలు వినటం కానీ జరుగుతూ ఉంటుంది. 19వ తేదీ ఉదయం 11 గంటల 2 నిమిషాల నుంచి 21వ తేదీ సాయంత్రం 6 గంటల 19 నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఏ విధంగా ఉంటుందంటే 21వ తేదీ సాయంత్రం 6 గంటల 19 నిమిషాల వరకు ఆర్థిక నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ అనేటటువంటివి కలిసి రాకుండా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రయాణాలు చేసేటటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. కొద్దిగా అధికమైనటువంటి మానసిక ప్రశాంతతకి భంగం కలిగించే అవకాశం ఉంటుంది. 21వ తేదీ సాయంత్రం 6 గంటల 19 నిమిషాల నుంచి 23వ తేదీ రాత్రి 10 గంటల 46 నిమిషాల వరకు ఆల్ టైమ్ బెస్ట్ అని చెప్పాలి. ఇప్పటి వరకు ఎప్పుడూ పొందినంత గొప్ప ఫలితాన్ని ఇక్కడ మేషరాశి వారు పొందుతారు. అలానే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఈ రోజుల్లో కనుక అంటే 16వ తేదీ 21వ తేదీ నుంచి 23వ తేదీ రాత్రి వరకు కనుక మీరు ప్రయత్నించినట్లయితే బ్రహ్మాండమైన అనుకూలత కలుగుతుంది. 23వ తేదీ రాత్రి 10 గంటల 46 నిమిషాల నుంచి 25వ తేదీ రాత్రి 1 గంట 49 నిమిషాల వరకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. 25వ తేదీ రాత్రి 1 గంట 49 నిమిషాల నుంచి 28వ తేదీ ఉదయం 5 గంటల వరకు కొద్దిగా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా విపరీతమైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. వాటిని తెలివితేటలతోటి, చాకచక్యంతో వాటి నుంచి బయటపడాలి తప్ప ఆవేశంతో ఈ పనులు చేయకూడదు. 28వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 30వ తేదీ ఉదయం 30వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. రకరకాలైనటువంటి ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక నష్టాలు కానీ రకరకాల సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఓవరాల్గా కనుక తీసుకుంటే మేషరాశి వారు బ్రహ్మాండమైన శుభ ఫలితాలు, ఆల్ టైమ్ బెస్ట్ ఫలితాలు పొందబోతున్నారు. మరి ఇవి అందరికీ వర్తిస్తాయా అంటే అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.